హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అమ్మ అయితే ఇలాగా పూజ అయిన తర్వాత రెడీ అయిపోయామండి. ఇక్కడ నవరాత్రులు ప్రతి సంవత్సరం చేస్తారన్నమాట సౌత్ ఆఫ్రికాలో. సో అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్దాం. ఇవి వచ్చేసరికి దీపం కుందులండి. ఇది తిరుపతిలో అయితే నేను తీసుకున్నాను. సో అయితే అది అమ్మవారికి ఇద్దాంలే అని చెప్పి నేనైతే ఇంకా ప్యాక్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను అనమాట. దాంతోపాటు తాంబూలం కూడా ఇద్దాంలే అనుకున్నా. అలాగే ప్రసాదం వచ్చి నేను రవ్వ లడ్డు చేశానండి. అయితే ఇది వచ్చేసి SSDCO అని ఒక ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం నవరాత్రులు ఇలా చేస్తుందండి. 9 డేస్ అలంకరణ, డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణ చేస్తారు. అలాగే పూజలు అన్నమాట. మన ఇండియా నుంచి పంతులు వస్తారన్నమాట. ఆయన చేస్తారు, చాలా బాగా చేస్తారు. మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను తప్పకుండా మన వాళ్ళందరినీ అయితే చూపిస్తానండి. ఒక పండగలాగే ఉంటుందన్నమాట ఈ 9 డేస్. అయితే నిత్య అన్నదానం అయితే ప్రతి సాయంత్రం అయితే అన్నదానం అయితే చేస్తూ ఉంటారండి. కంపల్సరీ భోజనాలు పెడతారు. అయితే మేము వెళ్ళింది మధ్యాహ్నం ఆ టైంలో కాబట్టి ఎవరూ లేరండి. ప్రశాంతంగా అమ్మవారి దగ్గర నుండి చక్కగా మేము దర్శనం చేసుకున్నాము. సో చాలా బాగా అనిపించింది. ఎందుకంటే సాయంత్రం జనాలు అందరూ ఉంటారు కాబట్టి హడావిడిగా ఉంటుంది. మధ్యలో హోమం అలాగే పూజలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి అంత దగ్గర నుంచి చూసే అవకాశం అయితే ఉండదు. ఇవాళ అయితే చక్కగా దగ్గర నుంచి చూసి అమ్మవారి పాదాలు పట్టుకునే అవకాశం దొరికింది. చాలా బాగా అనిపించింది. సో అలాగే నేను అమ్మ చాలాసేపు కూర్చొని అయితే పాటలు అయితే పాడామండి. దేవుడి పాటలు, అమ్మవారి నామాలు కొన్ని అయితే చదువుకొని అక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే తినేసి వచ్చేసామన్నమాట. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఏం పాట పాడాము అనేది నేను పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.